రైతు రుణమాఫీ అనేది రైతులకు పండుగ లాంటిదని, రైతులకు రుణ భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకుందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు. గురువారం రైతు రుణమాఫీ 2024 నిధుల విడుదల కార్యక్రమం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో సంబురాలు జరుపుకున్నారు. భేటీ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ మండలం రాయలాపూర్, SHAMEERPET మండలం లాల్గడి, మలక్పేట్, మూడు చింతలపల్లి మండల కేంద్రంలోని ఆయా రైతు వేదికలలో కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేసి వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు. మూడుచింతలపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, SHAMEERPET మండలం లాల్గడి మలక్పేట్ గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా collector Gautam, Congress party senior నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, మేడ్చల్ మండలం రాయలాపూర్ గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్లు రైతులనుద్దేశించి ప్రసంగించారు.
రాష్ట్రంలోనే ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. దేశంలో ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో ఒకటేసారి 31,000 కోట్లు, అంటే దాదాపు ఈరోజు 7,000 కోట్ల రూపాయలు ప్రతి రైతుకు, అంటే 1,00,000 రూపాయల లోపల ఉన్న ప్రతి రైతు కూడా ఖాతాలో పడుతుంది. మళ్ళీ వారం రోజుల్లో 1,50,000 రూపాయలు ఉన్నవాళ్ళు, తర్వాత ఇంకొక వారంలో 2 లక్షల లోపల ఉన్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తూ ఉంది. ఈ రుణమాఫీ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పార్టీ దేశ రాజకీయాలలో ఒక సంచలనం సృష్టిస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డితో సహా ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు ఆనందంగా పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. ప్రతి ఇంట్లో 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందంటే చాలా ఆనందంగా వాళ్ళంతా కూడా రైతులు ఉన్నారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఏనాడు మాట ఇచ్చినా సోనియా గాంధీ గారు ఆనాడు మాట ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇచ్చింది. మొన్న వరంగల్లో ఎన్నికల సభలో మాట ఇచ్చి ఈరోజు రైతుకు రుణమాఫీ చేసింది. అదేవిధంగా రైతు రుణమాఫీతో పాటు రాష్ట్రంలో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో 6 గ్యారంటీలలో ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. 60 లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం చేసిండ్రు. అదేవిధంగా ఏదైతే విద్యుత్ కరెంటు ఏదో బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్లకు దాదాపు 6,000 కోట్లతోని ఈనాటి వరకు కూడా ఉచిత కరెంటు ఇచ్చినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఆరోగ్యశ్రీ కానీ ఇంకా చాలా కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే రోజులలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి మా అధ్యక్షుడు రమారెడ్డి గారికి, అదేవిధంగా మిగతా నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంటింటికి తీసుకెళ్ళాలి. రాబోయే రోజులలో చాలామంది చెప్తా ఉన్నారు, ఏదైతే గ్రామీణ ప్రాంతం ఉందో, నిన్ననే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతము జిహెచ్ఎంసీలోకి తీసుకోవాలి, కానీ బయట ఉన్న ప్రాంతం అంతా కూడా యథావిధిగా ఉంటుంది. మీరందరూ కూడా అధైర్యపడొద్దు. కార్యకర్తలు అందరూ కూడా రేపు పొద్దున మనకి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఎన్నికలు ఉంటాయి. కనుక మీరందరూ కూడా ప్రతి ఇంటికి మీరు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాలను చెప్పి.